అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్టూరులోని సచివాలయం వన్లో సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి పిల్లవాడు అంగన్వాడీ కేంద్రానికి పంపించాలి. ఎందుకంటే పిల్లలందరికీ ఈ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రతిదీ ఆకర్షించే విధంగా ఆటలతోటి, పాటలతోటి వాళ్ళ శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా అంగన్వాడీ కేంద్రానికి అలవాటు చేయడానికి సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ మేమందరం ఈ కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం ఎందుకంటే ప్రతి పిల్లవాడిని అంగన్వాడీ కేంద్రానికి పంపించండి. ఈ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకి సాంస్కృతిక, శారీరకంగా మరి శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, భాషాభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధి, మేధాభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధుల వల్ల ఏంటంటే పిల్లలు అన్ని రంగాల్లో వాళ్ళు ముందుంటారు. శారీరక అభివృద్ధి అంటే ఆటల ద్వారా, పాటల ద్వారా, ఆటల ద్వారా వాళ్ళు ఎగరటం, గేసటం, ఈ విధంగా వాళ్ళు శారీరకంగా అభివృద్ధి చెందుతారు. మానసిక అభివృద్ధి అంటే మానసికంగా మేము చెప్పే పిల్లలకి సంభాషణ ద్వారా కానీ, వాళ్ళకి కథల ద్వారా కానీ, మరి పాటల ద్వారా కానీ వాళ్ళు మానసికంగా అభివృద్ధి చెందుతారు. ఈ విషయాన్ని మీరు అందరూ తల్లులు గమనించుకొని మీ పిల్లల్ని అంగన్వాడీ కేంద్రానికి పంపించండి. అంగన్వాడీ కేంద్రంలో ఈ ఆటల పాటలతో కూడిన విద్యే కాకుండా మంచి పోషకాహారము, పాలు, గుడ్డు, మధ్యాహ్నం భోజనం కూడా పిల్లలకి అందించి P P one, P P two books కూడా వచ్చి ఉన్నాయి. వాళ్ళని మంచి ప్రయోజకులుగా రాబోయే కాలంలో మంచి పౌరులుగా తీర్చిదిద్ది మేము మీ పిల్లల భవిష్యత్తుని బాగు చేస్తామని మీ అందరినీ కోరుతున్నాం. మీరు మీరు నా మా విషయాల్ని అన్నీ ఇప్పుడు దాకా విన్నందుకు మీకు.